Hi, welcome back to our channel. మనం ఇప్పుడు ఎక్కడ ఉన్నామంటే తెలంగాణ స్టేట్లోని మేడ్చల్ జిల్లాలోని ఘట్కేసర్కి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి కొండమడుగు దగ్గర ఉన్నటువంటి సాయిబాబా గుడి దగ్గరికి అయితే వచ్చినాం మనము. ఇక్కడ సాయిబాబా గుడి చాలా అంటే చాలా హైట్ ఉంది. ఒక వెయ్యి అడుగుల హైట్ ఉన్నట్టు కనబడుతుంది. మామూలుగా అయితే ఘట్కేసర్ నుంచి వరంగల్ పోయే హైవేలో చూస్తే కనపడుతుంది అనమాట. దూరం నుంచి కూడా చాలా హైట్ కనబడుతుంది. దగ్గరకు వస్తే అసలు ఇవి మనం చూడలేము, అంత హైట్ ఉందన్నమాట. కరెక్ట్గా నేను ఇప్పుడు ఆ సాయిబాబా విగ్రహం దగ్గర కింద కూర్చొని మాట్లాడుతుండా. మనం ఈవెన్ షూట్ చేద్దామంటే కూడా అంత కన్వీనియన్స్ ఉండదు. ఒకవేళ ఇది డ్రోన్తో కానీ మనం షూట్ చేసినామంటే పర్ఫెక్ట్ వస్తాడు, లేదంటే దూరం నుంచి షూట్ చేయాలన్నమాట. అంత అతిపెద్దమైనటువంటి విగ్రహం తయారు చేసినారు. ఇక్కడ గులాబీ పువ్వులోంచి వచ్చినట్టు విగ్రహాన్ని ఏర్పరిచినారన్నమాట. చాలా బాగుంది. ముందర కూడా ఒక సాయిబాబా ఉంటాడు చిన్నగా, పెద్ద సాయిబాబా మాత్రం వెనకాల నిలబడి ఉంటాడు అనమాట. చూడండి ఈ వీడియోలో మొత్తం సాయిబాబా గుడి, అదేవిధంగా సాయిబాబా విగ్రహం అంతా క్లియర్గా చూపిస్తాను. మా మ్యారేజ్ డే సందర్భంగా గుడి చూద్దామని వచ్చినాం అనమాట. చాలా రోజుల నుంచి చూడాలా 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 అనుకుంటున్నాం, ఈరోజు కుదిరింది. ఇక లేట్ ఎందుకు, ఇంకా మనం సాయిబాబా గుడి విగ్రహం చూసేద్దామా. Let's start our video. సాయిబాబాని విగ్రహం పెద్దది అనమాట, చాలా పెద్దది. దూరం నుంచి చూసిందే నేను కూడా.
చాలా రోజులు అవుతుంది అబ్బా, మేము ఇక్కడ ఉన్నాగానే రెడీ చేసినారు కానీ మేము ఎప్పుడు పోలేదు.
మేము ఎప్పుడు పోలే. నేనైతే ఒకసారి యాదగిరిగుట్ట పోయినాము, అట్లా దావమడి చూసిన.
ఇంకా కనీసం ఇప్పుడన్నా పోదాం అనేసి అనుకున్నాం. ఇప్పుడు మేము చూస్తాం, మీకు చూపిస్తాం చూడండి, ఓకేనా?
అందులో మ్యారేజ్ డే యానివర్సరీ డే కదా, ఈ రోజన్నా మనం ఒక దేవుని దగ్గరికి ఎప్పటి నుంచో పోవాలనుకునే దేవుని దగ్గరికి పోవడం మంచిదే కదా. గుడి దగ్గర పోయి మనం కొబ్బరికాయ తీసుకునే బదులు ఇక్కడ నుంచి పట్టుకుపోవడం బెటరు. ఎందుకంటే ఆడ చాలా చాలా రేట్లు పెట్టిటారు. ఇక్కడ మనం వేరే షాప్లో పోయి తీసుకుందాం, నార్మల్ ప్రైజెస్ ఉంటాయి. ఫస్ట్ కొబ్బరికాయ అయితే తెచ్చుకుంటాను నేను పోయి. శివ పూజా సామాగ్రి ఇక్కడ పోయి తీసుకుందాం మనం కొబ్బరికాయ. ఒక కొబ్బరికాయ, రెండు అగరబత్తీలు, ఒక కుంకుమ ప్యాకెట్ తీసుకుంటుండా. కొబ్బరికాయ అయితే తీసుకున్నాబ్బా. షాపులు అయితే పచ్చి ఐటమ్ ఉన్నాయి. మన మనకు కావాల్సింది కొబ్బరికాయ అంతే. భువనగిరి కొండమాడి మీద ఆగుతుంది కదా, ఆగుతుంది. పైకి బస్సు ఫుల్ ఉంది బా.
మొత్తం స్టాండింగ్ వెళ్ళాల్సిందే. అయినా పెద్ద లాంగ్ ఏం కాదులే, మనకి దగ్గరే. మన స్టేజ్ వచ్చింది అబ్బాయి, మా వాళ్ళు దిగుతారు. అమ్మా దా దా,
ఫోన్ చూస్తుంది రమ్మంటే రాకుందంటే వేరే వాళ్ళది.
ఎవరిది ఫోను? ఏ రావాలి అది? వచ్చినాం అబ్బా మేము కొండమడుగు మెట్ట దగ్గరకు వచ్చినాము. ఒకప్పుడు ఇక్కడ ఏం లేకుండే బాబా బాబా పెద్ద పెద్ద షాపింగ్ మాల్లు ఉన్నాయి కూడా, పెద్ద పెద్ద బిల్డింగులు ఉన్నాయి. దేవుని తోడు ఒకప్పుడు అంటే కాదు, నేను ఒక ప ఒక పదిహేను సంవత్సరాల కింద వచ్చినలే. పది సంవత్సరాల కింద ఏమి లేదు, ఒక దారి తప్ప. అట్లా ఆడితే ఇప్పుడు ఒక టౌన్ లాగా అయిపోయింది. సాయిబాబా గుడి దారి ఇదే, షిరిడి సాయిబాబాది. కొండమడుగు మెట్లో ఇప్పుడు ఊళ్ళోకి ఆటో ఎక్కినామబ్బా. ఊళ్ళోంచి ఒక కిలోమీటర్ ఉంటుందట గుడి. ఊళ్ళోకి పోదాం, ఆ నుంచి కావాలంటే నడిచిపోదాం, అంతే కదా. దేవుని దగ్గరికి నడిచిపోవడం కూడా మంచిదే. ఆటో దిగేసినాము కొండమడుగు ఊర్లో. కొండమడుగు ఊరు పక్కనే ఉంటుంది అన్నట సాయిబాబా గుడి. పెద్ద సాయిబాబా అనమాట, చాలా హైట్ ఉంటాడు. ఆల్రెడీ ఆటోలో వచ్చేటప్పుడు కనపడిండు, కానీ సరిగా వీడియో దీనికి కుదరాలే. ఇప్పుడు మనం అడిగే పోతున్నాం కదా. బస్సులో మనం ఘట్కేసర్ నుంచి రావడానికి పది రూపాయలు అయింది. ఇప్పుడు ఆ కొండమడుగు మెట్ట నుంచి కొండమడుగు ఊర్లోకి రానికి ఇరవై అయింది. ఉండేది మూడు కిలోమీటర్లే, మూడు నాలుగు అంతేలే, నాలుగు కిలోమీటర్లు ఉండొచ్చు కదా. ఊరు కూడా బాగా డెవలప్ అయిందబ్బా. నేను ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ చూసినా ఇట్లా లేదు అసలు. కూడా నడుస్తున్నాయి. ఘట్కేసర్ లెక్క ఉంది కాదు, నీట్గా ఉంది ఊరు. చూసినారా సాయిబాబాను? ఇప్పుడు మనం పోతుంది ఆడికే. ఇది దారి అనమాట. ఊర్లోంచి వాకబుల్ డిస్టెన్స్, పక్కా విలేజ్ అబ్బా. వరమల్లు మంచిగా ఉంది కదా. ఏదో పూలు ఉన్నాయి ఈడ. ఏం పూలే
చిన్నప్పుడు బాగా దీనితో ఆడేది.
ఏడా నువ్వు మీ ఊర్లో ఆడినట్టు కూడా ఈడుండే.
ఇవి ఉన్నాయి కదా రంధ్రాలు, అట్లా అంటే తీయగా ఉంటాయి.
తీయగా ఉంటుంది తేనె తయారయ్యేది అట్నే మరి.
చూపి ఇవి ఎంత బాగున్నాయి చూడు,
చూడండి బాగున్నాయి, చూడు ఎంత బాగున్నాయి చూడది.
బాగా వస్తాయి.
మీరు కొనుక్కొని తినండి. సాయిబాబా ఎంత హైట్ కదా. ఇక ఫ్రెండ్స్ సాయిబాబాని చూడండి ఎంత హైట్ ఉన్నాడు అసలు. కెమెరాలో చిన్నగా కనబడుతున్నాడు నాకు ఏందో.
కెమెరాలో చిన్నగానే కనపడతారులే కానీ
చూడు ఏంది రోడ్డు మీదకి ఎంత భయంకరంగా కనబడతాడు అనుకున్నావు.
ఉన్నారే.
సాయిబాబాకి తడున్నాడా బట్టలకి.
తడి కాదు నాన్న, కలర్ పోయింది ఆడ.
సాయిబాబా ఎంత పెద్దగా ఉంది నిజంగా, చాలా అడుగులు ఉన్నాడు.
ఎన్ని అడుగులో అన్నారు.
ఏ చిన్న కూడా ఉన్నాడు,
చిన్న సాయిబాబా కూడా ఉన్నాడు.
ఏ ఇంకో చిన్న సాయిబాబా ఉన్నాడు.
ఇక చూడండి ఫ్రెండ్స్, సాయిబాబా చాలా పెద్దగా ఉన్నాడు కదా. ఎంత హైట్ ఉన్నాడు అంటే అంత హైట్ ఉన్నాడు. ఈడ కెమెరాలో అట్లా కనబడుతుంది. చూడండి, నేను సాయిబాబా కంటే ఎత్తున్నా కదా. అసలు ఇప్పుడు ఆడికి పోయి మనం వీడియో తీయాలంటే కూడా అంత పెద్దగా ఉన్నాడు. ఇది రోడ్డు మీదకి మెయిన్ బైపాస్ మీదకి అయితే ఎంత పెద్దగా కనబడతాడు అనుకుంటున్నావు. రండి ఫ్రెండ్స్, ఇక సాయిబాబా చూడు ఎంత హైట్ ఉన్నాడు కదా. అభయ సాయి అని అని రాసినారు అక్కడ. సాయిబాబా అంటేనే అభయ సాయి. మనకి ఎన్ని కష్టాలు వచ్చినా తీరుస్తాడు అనమాట. అందుకే ఆయనకు అభయ సాయి అంటారు. అభయ అంటే మనకు ధైర్యాన్ని ఇచ్చేవాడు అనమాట. సో అందుకే సాయిబాబాను అటు అంటాం. నేను చిన్నగా ఉన్నప్పుడు సాయిబాబా గుడికి బాగా పోతుంటే, ఇప్పుడు అంటే ఆడ గుళ్ళు నాకు కన్వీనియన్స్గా దొరకలే, అట్లా అని కూడా నేను పోలేకపోతున్నాలే. మామూలుగా అయితే నేను స్కూల్ లైఫ్లో కాలేజ్ లైఫ్లో ఉన్నప్పుడు రోజు కాదు వేస్తారు, ఎప్పుడో వేస్తారు సాయిబాబాకి. సాయిబాబా గుడికి పోతుంటాం. సూచే ఆగకున్నాడు ఆడికి పోవాలని విగ్రహం దగ్గరికి పోదాం. విగ్రహం అయితే చూసినారా, చాలా హైట్ ఉంది. నాకు తెలిసి ఒక వెయ్యి అడుగులు ఉందేమో, వెయ్యి అడుగులు ఉంటుందేమో.
ఎన్నో అన్నారు దీన్ని.
వెయ్యి అడుగులు అనుకుందాంలే, ఏమి నటమేముంది, వెయ్యి అడుగులు ఉంటుందబ్బా సాయిబాబా గుడి. ఈడ విగ్రహం అంత హైట్ ఉంది. విగ్రహం వెయ్యి అడుగులు ఉండేటట్టే కనబడుతుంది. ఎన్ని అడుగులో ఎవరన్నా అడిగి చెప్తా నేను, నాకైతే నా కంటికి ఎట్ట కనబడుతుంది. నన్ను అస్సలు మాట్లాడనీయకున్నారు నాయన, వీళ్ళు సావా కూడా చంపుతున్నారు. రా మాట్లాడరా, చూసినారా ఫ్రెండ్స్? ఇక మెయిన్ గుడి అనమాట ఇది, అభయ సాయి అని లాక్ వేసినారు. రావచ్చు సాధారణ ఫలితాలు. లోపల కూడా మస్తున్నాడు సాయి. లోపల కనబడుతుందా? కనబడట్లే. ఇక్కడ చూసినారా లోపల సాయిబాబా? ఇది సాయిబాబా మందిరం, చాలా అద్భుతంగా ఉంది కదా. బాబా బాబా, ఈడొక సాయిబాబా ఉన్నాడు. లోపలైతే లాకేసినారబ్బా. సాయిబాబా మందిరం చాలా పెద్దగా ఉంది. లోపల లైట్ చూపించిన కదా, ఎందుకంటే క్లోజ్ చేసినారు ఇవాళ. యాక్చువల్గా అయితే మంగళవారం కాబట్టి క్లోజ్ చేసినారు యాక్చువల్గా, లేకపోతే ఓపెన్ ఉండేది. జనరల్గా అయితే ఈరోజు ఎవరు రారు. మనం ఎందుకు వచ్చినామనేది విషయం మీకు తెలుసు. మొత్తానికైతే కొబ్బరికాయ కూడా తెచ్చినాం. ఏడ కొట్టుకోవాలా అయినా సరే కొట్టుకొని పోదాం బయట, అంతే కదా. అదో కొబ్బరికాయ కొట్టు స్థలం అనేది ఆడ ఆడ కొట్టేసుకొని పోతే అయిపోయి.
సాయిబాబా దగ్గరకు వచ్చిన ఎంత హైట్ ఉన్నాడు. సాయిబాబా విగ్రహం చూసినావా? నేను నిజంగా పాపది కాకుందబ్బా. మా సుచే బైజ్ అయితే ఇన్ని ఉందామని అంటున్నారు. నాకు కూడా అట్లే ఉంది, కానీ మా రమనే పోదామంటుంది. ఎందుకంటే చాలా పెద్ద విగ్రహం, చూడడానికి మంచిగా అనిపిస్తుంది. చాలా చాలా సేపు ఉన్నాం, అయినా కూడా ఉండాలనిపిస్తుంది. ఎవరన్నా ఈ సాయిబాబాను చూడాలనుకుంటే ఘట్కేసర్ నుంచి పదిహేను కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. కొండమడుగు మెట్ట దగ్గర దిగి కొండమడుగు ఊరు దాటిన తర్వాత ఒక కిలోమీటర్ దూరాన ఉంటుంది అనమాట. ఇక్కడికి రండి, చూడండి, హ్యాపీగా ఫీల్ అవ్వండి. మొత్తం సాయిబాబాని కింద చూపించిన, లాకేసిన కూడా ఈ ప్రాకారం చూపించిన, ఇక్కడ విగ్రహం దగ్గర ఉన్న లొకేషన్ చూపించిన, అక్కడ ఉన్న గోపురాలు చూపించిన, కొత్తగా కట్టేటువంటి గోపురాలు కూడా చూపించిన. ఓకే అబ్బంగా, ఈ వీడియో అయితే ఇంతే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్, జై హింద్.